అందరికీ నమస్కారం. 99TV వాస్తు కార్యక్రమానికి స్వాగతం, ప్రేక్షకులకు స్వాగతం. 99 టీవీలో ఈ వాస్తు కార్యక్రమం మేము ఎందుకు స్టార్ట్ చేసామంటే, చాలామంది వాస్తు కార్యక్రమాన్ని అడుగుతున్నారు. అదేవిధంగా స్టార్ట్ చేసాం, చాలా వీడియోలు చేసాం, అన్నింటిగా కూడా చాలా సంతృప్తి చెందుతున్నారు వాళ్ళు. చెంది వాళ్ళ యొక్క మళ్ళీ కామెంట్స్ పెడుతున్నారు, వాటికి సరైనటువంటి సమాధానాలు కూడా నేను ఇస్తున్నాను. సరే, ఈరోజు మనకు టాపిక్ ఏమిటంటే తూర్పు దిశలో కేవలం తూర్పు దిశలోనే గురించే మనం ఈవేళ మాట్లాడదాం. తూర్పు దిశలో గోడ అంటే కాంపౌండ్ వాల్ నుంచి చూపిస్తాను చూడండి. ఇది మనం నైసర్గిక స్వరూపం అనుకోండి. ఇది ఇలాగ వేసాం. ఇది తూర్పు, ఇది పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. అయితే తూర్పు కాంపౌండ్ వాళ్ళకి మన వాళ్ళు చాలామంది ఏం చేస్తున్నారంటే, తూర్పు కాంపౌండ్ వాళ్ళు వస్తుంది కదా, ఎప్పుడైనా సరే మీరు ఇక్కడ తక్కువ పెట్టుకోవాలి, పడమరలో తక్కువ పెట్టుకోవాలి, పడమరలో ఎప్పుడైనా సరే తక్కువ పెట్టుకోవాలి స్థలం. అలాగే ఈ దక్షిణం కూడా తక్కువ పెట్టుకోవాలి, ఇది కూడా తక్కువ పెట్టుకోవాలి వీలైనంత. ఇక్కడ పెంచుకోండి, ఇంకా స్థలం ఉంటే ఇంకా పెంచుకోండి, ఇక్కడ పర్వాలేదు. అలాగే తూర్పులో స్థలం ఉంటే తూర్పులో కూడా పెంచుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, తూర్పున వాటరు అంటే పంపు కానీ, లేకపోతే బోరింగ్ లాంటిది కానీ, కింద సంపు పెట్టుకోవడం కానీ చేస్తున్నారు చాలామంది. చేయొచ్చు, తప్పులేదు. అయితే అది ఎలా చేస్తున్నారంటే, సరిగ్గా ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈశాన్యంలో వచ్చేటికి ఇక్కడ ఈశాన్యంలో ఇక్కడ ఏం చేస్తున్నారు, సంపు గురించి ఇక్కడ సంపు పెడుతున్నారు. సరిగ్గా ఏమైపోయింది అక్కడ, ఈశాన్యం ఇంకా ఇంకా దగ్గరికి పెడుతున్నారు కొంతమంది, బాగా అంటే బరువు అయిపోయింది అనమాట అక్కడ. అంటే ఈశాన్యాన్ని నీరు ఉండాలి కదండి, మరి గుంత ఎక్కడ తాగమంటారు మీరు అని మీరు అడగచ్చు. కానీ గుంత అనేది అంత కార్నర్లోకి వెళ్ళిపోకూడదు, అంత కార్నర్లోకి వెళ్ళకూడదు. మూలకి తవ్వేస్తున్నాను సార్. ఒక ఇంటికి వెళ్ళి చూశాను నేను, ఈశాన్యం అన్నారని చెప్పి అంటే వాళ్ళు ఏం చేశారంటే, ఈ గోడకి కొంచెం ఉంచి గోడ పడిపోకుండా ఉండడం కోసం ఆపి మొత్తం తవ్వేశారు కింద.
అలా అయితే ఎప్పటికైనా గోడ కూడా పడిపోద్ది, గోడ పడిపోద్ది. ప్లస్ అక్కడ ఈ గోడ పడిపోద్దని భయం వేసి వాళ్ళు ఏం చేశారు, కొంచెం గట్టిగా కట్టారు అక్కడ. అంటే ఇక్కడ ఈ అదే పిల్లర్ కాదు, ఇక్కడ పిల్లర్ అంటే పిల్లర్, ఇది గోడనే 14 అంగుళాల గోడలాగా కొంచెం గట్టిగా కట్టారు అన్నమాట, బరువుగా. దీని గురించి అప్పుడు ఏమైపోయింది, ఈశాన్యం బరువు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళని అక్కడ ఎవరు కట్టమన్నారు అడిగాను నేను, మీరు ఎందుకు కట్టారు ఇక్కడ అంటే, మా ఈశాన్యంలో నీళ్లు ఉండాలి కదండి మరి, అందుకని మేము కట్టాం అని చెప్పి అన్నారు. ఈశాన్యంలో నీళ్లు ఉండాలంటే ఈశాన్యమే బరువు చేశారు మీరు, పైగా మూలనేమో 2 దిమ్ములు కట్టేశారు, అవన్నీ బరువు అయిపోయి. అంటే ఇక ఈ విషయం అది అలా ఉండగా మీకు ఇంట్లో పరిస్థితి ఎలా ఉందంటే, ఆ యజమాని చెప్పాడు, నాకేమో ఆరోగ్యం బాగుండట్లేదండి, అలాగే మా పెద్ద అబ్బాయికి ఉద్యోగం కూడా పోయింది, చేసి చేసి ఉద్యోగం పోయింది అని చెప్పాడు. అయితే మీరు ఇది స్టార్ట్ చేసి ఇలా కట్టి ఎన్నాళ్ళు అయిందంటే, ఇంతకుముందు ఏం చేద్దాం అనుకున్నాం అంటే అండి, మేము ఒక బోరింగ్ లాంటిది, అదే బోరింగ్ పంపు లాంటిది తెచ్చి పెట్టుకుందాం అనుకున్నాం. అది మాటి మాటికి కొట్టాలనే ఉద్దేశంతో, అదే బోరింగ్ ఉన్నప్పుడు బాగానే ఉందండి మాకు, బాగానే ఉంది, మా అబ్బాయికి జాబు ఉంది, నేను ఏదో చిన్న వ్యాపారం, నా వ్యాపారం కూడా బాగానే ఉంది, అన్నింటిలో ఏ రకమైన ఇబ్బంది లేదు. ఇది కట్టిన దగ్గర నుంచే నాకు ఆరోగ్యం బాగోక సరిగ్గా వ్యాపారం చేయలేదు, చిన్న వ్యాపారం అయింది చేసుకుంటున్నాడు, కూరగాయల వ్యాపారం ఏదో చెప్పాడు. వెళ్ళటానికి చేయటం శక్తి కూడా ఉండట్లేదు నాకు. మా అబ్బాయికి ఏమో ఉద్యోగం పోయింది, ఇంట్లో రకరకాల చిక్కులు చికాకులు, పిల్లలు సరిగ్గా చిన్నపిల్లలు ఉన్నారండి, చదవట్లేదు. ఈ పిల్లల విషయంలో మా భార్యాభర్తలు ఇద్దరికీ కూడా తగ్గులు వస్తున్నాయి, ఇదంతా అని చెప్పుకొచ్చాడు. మరి చేసిన తప్పు పెద్ద తప్పు అక్కడ చేశారు మీరు. అక్కడ చేస్తే మీకే కాదు మీ ఇంట్లో ఉండేటటువంటి పెద్ద కుమారుడికి మీకు కూడా నష్టమే అని చెప్పి అక్కడ ఏం చేయించా అంటే, తర్వాత అదే దీన్ని మార్పు చేయించినప్పుడు మార్పు ఎలా చేసామంటే, ఇప్పుడు ఇక్కడ డోర్ పెట్టుకున్నారు వీళ్ళు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకున్నారు. అంటే అసలు కింద కింద గొయ్యి తవ్వడం కొట్టేటప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళకి ఏం సంబంధం లేదు. కానీ చివరికి తవ్విన వల్ల వాళ్ళు పెద్ద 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 ఏంటంటే దిమ్ముల్లా కట్టేశారనమాట. అక్కడ వచ్చింది వాళ్ళకి ఇంట్లో ప్రాబ్లమ్. ప్రాబ్లం అంటే నిజంగా ఎన్నాళ్ళు అయింది కట్టారంటే, మీరు ఒక ఇది కట్టి ఒక 4 నెలలు 5 నెలలు అయిందండి, అప్పటి నుంచి మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని చెప్తే అప్పుడు ఏం చేసామంటే ఇటు జరిపించి ఇక్కడ అంటే నేను మీకు ఇక్కడ స్థలాభావాన్ని బట్టి నేను ఇంత దూరం వేసాను, ఇక్కడ పెట్టుకోమన్నాను. ఇక్కడ పెట్టుకుంటే కిందకి వెళ్ళిపోయింది సంపు. ఇక్కడ ఇది తీసేసి మామూలుగా చిన్న గోడలు అనమాట, 9 అంగుళాల గోడలు కట్టుకున్నారు. తర్వాత ఇక ఇక్కడ గేట్ ఉంది, గేట్ కూడా వాళ్ళు ఏం చేశారంటే గేటు ఇనుప గేటు పెట్టారు.
ఇనుప గేటు ఎందుకు పెట్టారు అని అడిగాను నేను. సాధారణంగా ఇనుప గేటే పెట్టుకుంటారు, కానీ ఇనుప గేటు ఎందుకు ఎలా పెట్టారంటే చాలా బరువుగా ఉన్నాయి. ఆ ఇనుము రాడ్లు చాలా బరువుగా ఉన్నాయి, చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట. గేటు అంటే బరువు అయింది అది, ఆ గేటు బాగా బరువు అయిపోయింది అక్కడ. ఆ గేటు కూడా తీసేసి శుభ్రంగా లైట్గా ఉండేలాగా, మీకేమీ లోపలికి వచ్చి పనులు చేసుకుని ఏమీ లేవు కదా అంటే ఏమీ లేవండి, ఊరికి గేటు బయటికి వెళ్ళటానికి ఏమాకంటే, మరి బయటికి వెళ్ళటానికి అంత బరువు ఎందుకు పెట్టుకున్నారంటే, అంటే ఈ గేటుని కొంచెం తీసేసి మొత్తాన్ని తీసేసి లైట్గా ఐరన్లోనే కొంచెం లైట్గా వేయించి పెట్టుకోమన్నాం. పెట్టుకున్నారు, చక్కగా చేసుకున్నారు. ఇది కరెక్ట్ ఇక్కడ ఇది. ఇక ఇవన్నీ తప్పే, ఇవి ఇక్కడ ఎక్కడొచ్చినా తప్పే, ఇక్కడ ఎక్కడ చేసినా తప్పే, ఇవన్నీ తప్పే. ఇక్కడ చేయకూడదు, ఇక్కడ చేయకూడదు, ఇది రైటు, ఇది రైటు. అప్పుడు ఏం చేశారంటే ఒక కొద్ది రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఆయన నాకు ఫోన్ చేశాడు, గురుగారు మీరు వెళ్ళొచ్చిన తర్వాత చాలా బాగుందండి మాకు, మళ్ళీ ఒకసారి రండి. ఎందుకంటే అంటే 6 మాసాల పైన అయిపోయింది. ఈ 6 మాసాల్లో కూడా అతను బాగా పికప్ అయ్యాడు. అక్కడ ఒక చిన్న షట్టర్ ఏదో ఉంది, అతను కూరగాయల వ్యాపారం. ఆ షట్టర్ ముందు పెట్టుకునేవాడు అనమాట ఇతను, కూరగాయలు చిన్న ఒక బడ్డీలాగా చేసుకుని. అతని అదృష్టం ఎలా తిరిగిందంటే ఆ షట్టర్ ఉంది కదా, ఆ షట్టర్ వాళ్ళు ఏ కారణం చేత వాళ్ళు అమ్మేస్తున్నారు. అమ్మాలంటే ఇతను డబ్బు కొద్దిగా పూడ్చుకున్నాడు. ఈ 6 మాసాలు 8 మాసాలు అవుతుంది, జాగ్రత్తగానే ఉంది, ఇంట్లో గొడవలు లేవు, పెద్ద అబ్బాయికి జాబ్ మళ్ళీ వచ్చింది, వాళ్ళే రమ్మన్నారట, అన్నీ చేసుకున్నాడు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు అతను ఎలా ఉంది పరిస్థితి అంటే ఆ షట్టర్లో పెట్టుకున్నాడు కూరగాయలు, బ్రహ్మాండంగా నడుస్తుందన్నమాట. దీనికి అంతటికి కారణం ఏమిటి? ఆ ఈశాన్యం బరువు పెట్టేసిన వల్లనే కదా. మరి అలాంటి పనులు చేయకండి మీరు ఎక్కడైనా సరే. ఈశాన్యం అంటే ఏంటి? హార్ట్ అనమాట, గుండెకాయ మనకి. ఆ గుండెకాయని ఎప్పుడైనా సరే హార్ట్ పేషెంట్కి ఎలా ఉంటుంది? అదంతా మీరు పెట్టేసేటప్పటికి ఈ హార్ట్ నుంచి దీనికి కనెక్షన్ ఉంటుంది. ఒక రకమైన ఆలోచనలు ఉండవు, రకరకాల ఆలోచనలు ఏమైపోతుంది ఒక్కోసారి ఆ స్పీడ్లో ఈ గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఆరోగ్యం పాడైపోతుంది. చాలా ఉన్నాయి. మీ ఇంట్లో కనుక ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక సరి చేసుకోండి. మీకు ఇంకా ఏమైనా ఇంట్లో మీకు ప్రాబ్లమ్స్ అవి ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు సూచనలు ఇస్తాను. కాబట్టి ఆ విధంగా చేయండి. మరి ఈ వీడియో ఇంతటితో స్వస్తి పలుకుదాం. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఒక మంచి టాపిక్లో వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.